హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా మిషన్ని కింగ్స్ మిషన్ అండి. నా మిషన్ని నేను 1 వీక్ ఒకసారి అట్లా క్లీన్ చేస్తానండి. నా మిషన్ కింద అది ఆయిల్ కింద ఉంటుంది కదా, దాంట్లో ఎంత కసిరి పడ్డది, సైడ్కి ఎట్లా పడ్డది చూడండి. నేనైతే ఇంటి దగ్గర పాడైపోయిన బ్రష్ తీసుకొని క్లీన్ చేస్తున్నా. అందులో చేతి పెట్టలేని సిచ్యువేషన్లో పిన్ను పెట్టి కూడా తీసుకోవచ్చండి. ఆ బ్రష్ చూడండి, బ్రష్తోనే అట్లా క్లీన్ చేసేస్తుంటే మనకు చిన్న చిన్న చురల్లాగా ఉంటే చేతికి అందని కూడా బ్రష్తో వస్తాయండి. చూడండి, ఆ సూది వాడి సూదితో పాటు లోపల ఉన్న కసి తీసేసుకోవచ్చు. చూడండి ఎంత వెళ్తుందో, మనం తీసిన కొద్ది వస్తూనే ఉంటుంది. బ్రష్ సహాయంతో చాలా వర్క్ చేసుకోవచ్చు, నీట్గా చేసుకోవచ్చు. ఇంత 10 మినిట్స్లో అట్లా కంప్లీట్ చేయొచ్చండి. 1 వీక్ ఒకసారి మనకు వర్క్ ఎక్కువ ఉంటే ఒక 5 డేసా అంటే 3 డేసా అట్లా మన వీలుని బట్టి చేసుకోండి. ఇందులో కసిర పడ్డా కానీ లోపలికి మనకు చిన్న చిన్న చురల్లాగా పోకుండా ఈ జాలైతే ఇస్తారండి మిషన్కి. ఈ వత్తి సహాయంతో మిషన్ లోపలికి మొత్తం ఆయిల్ వెళ్తుందండి. మనం చిన్న చిన్న హోల్స్ ఉన్న దగ్గర ఆయిల్ ప్రతి చిన్న మిషన్ కానీ ఇంకా వేరే పెద్ద మిషన్లు ఉంటాయి కదా, ఈ జూకీ మిషన్ల మోడల్ కాకుండా ప్రతి దాంట్లో మనం వేస్తూనే ఉండాలి, పండ్లల్లో వేస్తూనే ఉండాలి. అట్లా కాకుండా ఇక్కడ కింద ఇస్తారండి దీనికి బాక్స్. ఈ బాక్స్లో 1 లీటర్ అట్లా పోసి పెట్టుకొని మనము దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. ఈ ఆయిల్ కొంచెం ఇక్కడ లో అని ఇచ్చిండ్రు కదా చూడండి, అక్కడ ఆడి వరకు వచ్చేంత వరకు నేనైతే ఉంచుకుంటానండి. ఇక మీరు ఎట్లా క్లీన్ చేసుకుంటారో నాకైతే తెలియదు. నేను అది అంతా ఆయిల్ అంతా తీసేసి వేరే బాటిల్లో జాలితోని అది ఆయిల్ వడగట్టి ఆ తర్వాత అదే ఆయిల్ కూడా నేను దాంట్లోనే పోస్తానండి. ఇంకా ఎక్స్ట్రా వేరే ఆయిల్ బాటిల్ తీసుకొచ్చుకొని పోసుకుంటాను. కింద క్లీన్ చేసేసినాం కదండి, పైన క్లీన్ చేయాలి. పైన క్లీన్ చేయాలని అంటే పైన తుడవడము, సాఫ్ చేసేసుకొని మిషన్ ఎక్కడం కాదండి. చూడండి ఇక్కడ పండ్ల దగ్గర ఉంటుందండి. ఇక్కడ ఇక కసిరే, అసలైన కసిరే ఇక్కడ ఉంటుంది. ఈ కసిరే మంచి నీట్గా తీసేసుకున్నాం అనుకో, జరీ క్లాత్తోనే ఎక్కువ వస్తుందండి. జరీ చిన్న చిన్న జరీ ముక్కలు దాంట్లో ఉండిపోయి మనము కుడుతుంటే పైనకి కిందికి వచ్చి మనం థ్రెడ్ పెట్టుకుంటాం కదండి, ఆ థ్రెడ్కు పట్టేసుకొని మాటి మాటికి తెగుతుంటుంది. అట్లా తెగేసరికి ఏంటంటే మనకు ప్రాబ్లం అయ్యి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. దారం దిగుతుంది కదా, దారం దిగుతుందని చెప్పనని తెలియని వాళ్ళు ఏం చేస్తారనంటే కథం రిపేర్ షాప్కు పోవాల్సిందే, మనం రిపేర్ చేయించుకోవాల్సిందే. అయ్యో ఇది ఎట్లా ఇది తెగుతుంది ఇది తెగుతుంది అని చెప్పని అంటాం. ఆయన ఏం చేస్తాడు, అక్కడ షాప్ దగ్గరకు పోగానే ఇట్లే బ్రష్ పట్టుకుంటాడా, లేకపోతే ఆయన చేసే పని ఆయన చేస్తాడు, చిన్నగా అటు ఇటు చేస్తాడు. ఈ పనుల కింద అన్నట్లు అవి ఇవి విప్పుతాడు, ఆయన చేసే పని ఆయన చేస్తాడు. అమ్మ 200 అయినాయి, 100 అయింది, 300 అయింది. ఇక వాళ్ళు ఇంకేదైనా వస్తువు పోయిందంటే చిన్న వస్తువు చూసుకొని ఇంకా ఇంత పెద్దది పోయిందమ్మా అని చెప్పని అంటారు. ఒక నెలలో 2-3 సార్లు పోతే మీరు చేసిన కష్టం అంతా వాళ్ళ పాలు అవుతుంది కదండి. అందు గురించి అని చెప్పి నేను చెప్పేది ఏంటంటే, ఇది నా షాప్లో ఇంకో పెద్ద మిషన్ అండి. దాంట్లోనేమో మీదకే వేయాలి ఆయిల్. నేను చూడండి ఎంత నీట్గా చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి పండ్ల కింద పైన ఉంటుంది కదా ప్లేటు, ఆ ప్లేటు పైన ఎంత కసరు వెళ్తుంది చూడండి. మీకు గనక ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే, కింద సో మనకు కుట్టే దగ్గర కూడా మనకు థ్రెడ్ ఏమన్నా ఇరికింది ఉంటుంది కదా, మనకు టాంచన్ కదలకుండా ఉంటుంది. అటువంటి వీడియో కూడా నేను మీకు ఒకసారి అది రిపేర్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్లీన్ మాత్రము చేసుకోవడానికి ఒక 1 వీక్లో ఒక్కసారైనా వన్ టైం అయినా పెట్టుకోండి. వన్ వీక్లో కుదరకపోతే 10 డేస్ వరకైనా పెట్టుకోండి. కంపల్సరీ మాత్రం పెట్టుకోండి. ఓకే అండి, thank you.